నమస్కారం బామ్మగారు. నమస్కారం అమ్మా. చెప్పమ్మా, అసలు వినాయకుల వారు ఎలా జన్మించారు? వినాయకుల వారికి ఏనుగు ముఖం ఎలా వచ్చింది? అలాగే వినాయకునికి కుమారస్వామికి మధ్య పోటీ జరిగింది అట కదా, అసలు వారిద్దరి మధ్య పోటీ ఎందుకు జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నాను, కొంచెం చెప్పరా?
చెప్తానమ్మా.
వినమ్మా. పూర్వం ఒకసారి పార్వతీదేవి స్నానాలంకారముల ప్రయత్నములో తనకై ఉంచిన నలుగు పిండితో పరధ్యానమున ఒక ప్రతిమను చేసింది. ఆ ప్రతిమ చూడముచ్చటైన బాలుడిగా కనిపించడంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేయవలెను అనిపించింది. అప్పుడు ఆ పార్వతీదేవి ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ ప్రాణప్రతిష్ఠ ఎలా చేసిందంటే, పూర్వం తన తండ్రి గారైన పర్వతరాజు గారి వద్ద గణేశ మంత్రం పొందింది. ఆ మంత్రముతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ దివ్య సుందరమైన బాలునికి తన అభ్యంతర మందిరంలోనికి ఎవ్వరినీ అనుమతించవద్దు అని చెప్పి లోపలికి వెళ్ళింది. పరమేశ్వరుడు తిరిగి వచ్చారు. ద్వారము బయట ఉన్న ఆ బాలుడు పరమేశ్వరునికి లోపలికి అనుమతి లేదు అని అడ్డగించాడు. పరమేశ్వరుడు ఎంత చెప్పినా ఆ బాలుడు వినకపోవడంతో తన మందిరమున తనకే ఆటకాయింప అని రౌద్రముతో ఆ బాలుని శిరచ్ఛేదనము చేశారు. జరిగినది తెలుసుకున్న పార్వతీదేవి చాలా విలపించింది. పార్వతీదేవికి ప్రాణప్రతిష్ఠ చేసిన విషయం తెలుసుకున్న శివుడు చింతించి తన దగ్గర ఉన్న గజముఖాసురుని శిరస్సును ఆ బాలుని ముండెమునకు అతికించి ఆ శిరస్సునకు శాశ్వతత్వమును త్రిలోక పూజ్యతను కలిగించారు. అప్పటి నుండి గణేశుడు గజాననుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయ్యారు. ఇక విగత జీవి అయిన గజముఖాసురుడు మూషిక రూపమున అనగా ఎలుక రూపమును ధరించి వినాయకుడికి వాహనముగా మారి శాశ్వత స్థానమును పొందాడు. నువ్వు అడిగావు కదమ్మా వినాయకుడికి కుమారస్వామికి మధ్య పోటీ ఎలా జరిగింది అని.
చెప్తున్నాను వినమ్మా. అది కూడా గణేశుడు జ్ఞానస్వరూపి, అగ్రపూజ్యుడు, అలాగే ఆదిదేవుడు కూడా. ఈ గజాననునికి ఆ స్థానము కలుగవలసి ఉంది. శివుని రెండవ కుమారుడైన kumaraswamy కూడా ఆ స్థానం కోరాడు. శివపార్వతులు ఇరువురికి పోటీ పెట్టారు. మీలో ఎవరు ముల్లోకములలోని పవిత్ర నదీ స్నానములు చేసి ముందుగా మా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యము లభిస్తుంది అన్నారు. kumaraswamy మాత్రం చురుకుగా సాగి వెళ్ళాడు. గజాననుడు మిగిలిపోయాడు. త్రిలోకముల పవిత్ర నదీ స్నానముల ఫలదాయకముగు ఉపాయమును తెలుపమని శివపార్వతులను అర్థించాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివపార్వతులు అట్టి ఫలదాయకమగు నారాయణ మంత్రమును అనుగ్రహించారు. నారములు అనగా జలములు, జలములన్నీయు ఆ శ్రీమన్నారాయణుని అధీనములు. అనగా ఆ మంత్ర ప్రభావమున ప్రతి తీర్థ స్నానమునందును kumaraswamy కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షము కాగలిగాడు. ఇక వినాయకునికే ఆధిపత్యము లభించింది. చాలా సంతోషం బామ్మగారు, ఈరోజు మీ ద్వారా నేను ఈ కథను తెలుసుకోగలిగాను. నాకు చాలా మంచి విషయాలను నాకు చెప్పారు బామ్మగారు. చాలా ధన్యవాదములు బామ్మగారు. సనాతన బంధువులారా, విన్నారు కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక ముందు ముందు మనందరం మరిన్ని విషయాలు వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదములు.